Hello all, welcome to Anu Peram Vlogs. మేమైతే చాలా బాగున్నాము, మీరు ఎలా ఉన్నారో మాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది ప్రీవియస్ వ్లాగ్కి కంటిన్యూషన్ అనమాట. ఇంతకు ముందు వ్లాగ్లో మనము గారెలు ఎలా వేస్తున్నారో అక్కడి వరకు చూసాం కదా. ఇక్కడైతే ఈవినింగ్ పూజకి ప్రిపరేషన్స్ అనమాట. ఇవన్నీ ముగ్గు ఎలా వేస్తున్నారు, గుడిని ఎలా డెకరేట్ చేశారు అన్నీ ఇప్పుడు మనము చూసేద్దాము.
ఈ ముగ్గు వేయాలి అని ముందు రోజైతే ప్లాన్ చేసుకున్నాం అనమాట. దానికోసం ఇక్కడంతా అంతకుముందు మట్టి అంతా ఉండేది, అదంతా అమ్మ వాళ్ళైతే క్లీన్ చేశారు బిఫోర్ వన్ డే అయితే. ఇంకా సోమవారం ఈవినింగ్ అయితే అట్లా ఒకసారి కడిగేసి మొత్తం తుడిచేశారు.
ఇంకా
తర్వాత మేము పెన్ను పేపర్ తీసుకొని పేపర్ మీద అంతా డ్రా చేసుకున్నాము, ఏ డిజైన్ వేయాలి అనేది. ఒకసారి డ్రా చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది కదా, అందుకోసం అనమాట. ముందైతే ఆ రెండు సర్కిల్స్ అవుటర్ లైన్స్ గీసేసుకున్నాము, సో that మనకి లోపల డిజైన్ వేయడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి. ఆ సర్కిల్ కూడా మేము ఒక దారం తీసుకొని దానికి చాక్ పీస్ అండ్ ఇంకొకళ్ళ హెల్ప్తో రౌండ్గా సర్కిల్స్ అయితే గీసుకున్నాము. చాలా బాగా వచ్చింది కదా ముగ్గు అయితే. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మీరు ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి.
అంత పర్ఫెక్ట్
పర్ఫెక్ట్గా రావడానికి ఇంకా ఏమేమి టిప్స్ పాటించామో అవన్నీ తెలియాలంటే మీరు నాకు కమెంట్ చేయండి. మీకు తెలుసుకోవాలంటే నేను ఒక సపరేట్ వీడియో అయితే మళ్ళీ ఒక డిజైన్ వేసి చూపిస్తాను. ఎందుకంటే ముగ్గు వేసేటప్పుడు షూట్ చేయలేదన్నమాట మేము.
గుడికి
డెకరేట్ చేయడానికి బంతిపూలు అయితే తెప్పించారు. అవన్నీ డెకరేషన్కి ఆ దండలు కుచ్చడానికి సరిపోయాయి. ఇంకా కొన్ని మిగిలాయి. ఈ ముగ్గుకైతే మేము యూజ్ చేసాము ఆ పూలు.
అయితే
బంతిపూలే కాకుండా ఇంకా ఇంటి దగ్గర పెరట్లో ఉంటాయి కదా, అందరి ఇళ్లలో పెరట్లో ఉన్న పూలన్నీ తెచ్చారు. ఇట్లా మందారాలు, ఇంకా సన్నజాజులు, శంకు పూలు, చిలక ముక్కు పూలు అంటారు, అవి చాలా కలర్స్ ఉన్నాయి, అన్నీ పెట్టేశాము. శివునికి మారేడు దళాలు అంటారు అనుకుంటా ఆ ఆకులు అయితే, అవి కూడా చాలా ఇష్టం అంట, నాకు ఇప్పుడే తెలిసింది. ఇంకా శంకు పూలు కూడా ఇష్టం అంట, అవి కూడా పెట్టేశాము శివునికి అయితే. ముందే చాక్ పీస్తో డ్యూయల్ లైన్ డ్రా చేయడం వల్ల మనకి ఈజీగా ఉంటుందన్నమాట ముగ్గు వేసుకోవడానికి. లైక్ ఇలా పూలతో నింపాలనుకుంటే నింపేయచ్చు, లేదంటే కలర్స్ వేయాలంటే కలర్స్ వేసుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. మేము మధ్యలో అయితే ఓన్లీ శివునికి, ఓంకారంకి, త్రిశూలంకి పూలతో డెకరేట్ చేసుకున్నాము. చుట్టూరు ఇంకా బ్యాక్గ్రౌండ్లో వచ్చేసరికి కలర్స్తోనే ఫిల్ చేసాము. ఎందుకంటే మా దగ్గర అన్ని పూలు అయితే లేవు, లేదంటే మొత్తం పూలతో చేసుకున్నా కూడా చాలా బాగుండిద్ది డిజైన్ చూడడానికి. ఇంకా చామంతి పూలతో అయితే ఇంకా మంచిగా వచ్చేది డిజైన్ చూడడానికి.
ఇంకి
బంతి పూలు చీల్చిపోసామన్నమాట, ఒకవేళ గాలి వచ్చినా ఎగిరిపోకుండా ఉంటాయి. పూలు అయితే కొంచెం పక్కకి వెళ్ళిపోతాయి కదా, అందుకే చీల్చిపోసాము. అవి రెండు రోజులు అలాగే కదలకుండా అలాగే ఉండిపోయాయి. ఇంకా చుట్టూరు అయితే అత్త వాళ్ళు ఇంకా పిన్ని మొత్తం కలర్స్ నింపేస్తారు. ఇక్కడైతే ప్రశ్న చూడండి, ఎక్కువ కలర్ వేయడానికి మేమైతే ఒక టిప్ ఫాలో అయ్యాము. టీ వడపోసుకునే దాంతో వేస్తే త్వరగా అయిపోతుంది, ఈవెన్గా ఉంటుంది, లుక్ కూడా చూడడానికి బాగుంటుంది. ఇంకా సర్కిల్ లోపల ఎల్లో కలర్ వేసి పైన రెడ్ డిజైన్ వేసేసాము, చాలా బాగుంది చూడడానికి. ఇంకా లైటింగ్ లేదు కాబట్టి ఇట్లా డల్గా కనిపిస్తుంది కొంచెం. మేము ముగ్గు వేసి అంతా రెడీ చేసేలోపు ఒక సైడు పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు పెద్దింటి అత్త వాళ్ళు అనమాట. ఎందుకు అలా అన్నానంటే ఇక్కడ అందరూ అన్నదమ్ముల పిల్లలు, వాళ్ళల్లో పెద్దింటి కోడలు పొంగల్ ప్రిపేర్ చేయాలి. అదైతే అందరి ఇంటి నుండి తెచ్చిన బియ్యంతో చేస్తున్నారు.
ఇంకా అందరిది కలిపి ఒక దీపం అయితే వెలిగిస్తారనమాట వాళ్ళు. అక్కడ శివుని కింద పెట్టినారు కదా అది. అది అయిపోయిన తర్వాత అది వెలిగించాక మిగతా అందరిది ఎవరిది వాళ్ళు ఇండివిజువల్గా వెలిగించుకోవచ్చు. ప్రీవియస్గా అయితే అక్కడ గుడి మీద కూర్చున్నారు కదా, ఆ ప్లేస్లో ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ముగ్గు వేసుకుని దీపాలు అయితే వెలిగించుకునే వాళ్ళు. ఇలా ఒకే ముగ్గులో అందరూ దీపాలు వెలిగించడం ఇదే మొదటిసారి అనమాట. చూడ్డానికి చాలా బాగుంది అండ్ అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. ఓపెన్ ప్లేస్ కదా, అందరూ బాగా వెలిగించుకోగలిగారు. ఇంకా అట్లా నైవేద్యం పెట్టేసి అత్త అయితే దీపం వెలిగించేస్తుంది. దీపం వెలిగించాక ఇంకా అమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళు అందరూ కలిపి ఎవరికి వాళ్ళు వెలిగించుకున్నారు. ఇంకొక సైడ్ అయితే మనకి భోజనాలు ప్రిపేర్ చేసాం కదా, అన్నీ లైన్లో పెట్టేస్తున్నారు అనమాట. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత భోజనాలు అయితే జరుగుతాయి నైట్. మేము చిన్నగా ఉన్నప్పుడు మాకు కార్తీక మాసం అంటే చాలా మెమొరీస్ ఉండేవి. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి త్రీ థర్టీ తర్వాత అట్లా లేచి దగ్గరలో వాగుండేదన్నమాట. అమ్మ వాళ్ళు వెళ్ళేవాళ్ళు దీపాలు వదలడానికి, మేము కూడా వెళ్ళేవాళ్ళం ఆ టైంలో. అప్పుడు పూజ చేయొచ్చు, దీపాలు వెలిగించవచ్చు, ఇవన్నీ కాదు, వాగులో మునగడానికైనా పొద్దున్నే వెళ్ళాలి, సరదాగా ఉంటుంది అనే ఫీలింగ్తో అందరూ వెళ్ళేవాళ్ళు. ఫోర్కే లేచేవాళ్ళు, ఒకరినొకరు లేపేవాళ్ళు కూడా రండి రండి అని చెప్పేసి. ఇప్పుడైతే అందరికీ కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. రీసెంట్గా ఫీవర్స్ అలా వచ్చేసరికి ఇంకా అందరూ ఇంట్లోనే స్నానం చేసి ఇండ్లలోనే దీపాలు వెలిగిస్తూ ఉండేవాళ్ళు.
అలా ప్రతి సోమవారం
వారం జరిగేది. ఇంకా కార్తీక పౌర్ణమికి అయితే ఒక్క పొద్దు కూడా ఉండేవాళ్ళం. ఎందుకంటే ఆ రోజు స్కూల్కి వెళ్ళకుండా ఉండొచ్చు, ఇంకా గుడికి వెళ్ళొచ్చు, ట్రిప్కి వెళ్ళినంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం ఆ రోజుల్లో. ఇంకా అమ్మ వాళ్ళైతే మంచిగా పాటలు కూడా పాడారు, దేవుని సాంగ్స్, భజన కూడా జరిగింది. కానీ బ్యాక్గ్రౌండ్లో ఇక్కడ దేవుడి సాంగ్స్ కూడా పెట్టారు మైక్లో. సో ఇంకా కాపీరైట్ ఇష్యూస్ వస్తాయని చెప్పేసి అలా పెట్టలేదన్నమాట. బ్యాక్గ్రౌండ్లో నేనే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది, లేదంటే రా వీడియోస్ పెట్టేసేదాన్ని లాస్ట్ వీడియో లాగా.
మా అమ్మ అయితే
ఒక్క పొద్దు ఉందన్నమాట. సో తను ముందే రెడీ అయిపోయి వచ్చేసింది టెంపుల్ దగ్గరికి. నేనైతే తరువాత వెళ్ళాను. ఈ టైంలో అంతా వీడియో తీసింది అయితే ప్రసన్న అనమాట. నేను కూడా చూడడం ఇప్పుడే అనమాట, మీతో పాటు వీడియోలోనే చూస్తున్నా. నేను కూడా మధ్యలో జాయిన్ అయ్యాను నేనైతే.
అలా కార్తీక సోమవారం భజన అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఇంకా భోజనాల కోసం అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. అప్పడాలు వేయించడం అట్లా చిన్న చిన్నవి మిగిలిపోయినవి అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా గుడి లోపల పాటలు పాడే వాళ్ళు పాడుతూ ఉన్నారనమాట.
ఆఫ్టర్నూన్ నుండి ప్రిపేర్ చేసిన భోజనాలు అయితే ఇప్పుడు మనం చూసేద్దాము. ఫస్ట్ అయితే ఇది బనానా ఫ్రై, అరటికాయ ఫ్రై కూడా మార్నింగ్ చేశారు, కానీ అది వీడియోలో షూట్ చేసినట్లేను. తర్వాత అయితే ఇది అత్త వాళ్ళు ప్రిపేర్ చేసిన రోటి పచ్చడి. ఇంకా ఇదైతే మజ్జిగ కవ్వంతో చిలికిన పప్పు. మూడు రకాల పప్పు అయితే చెప్పినట్టున్నారు కదా, అందులో ఒకటి టమాటో పప్పు, నార్మల్ పప్పు. ఇంకా ఇదైతే టమాటో బంగాళదుంప కర్రీ. చూడ్డానికి ఎమ్మీగా కుదిరిందనమాట, తినడానికి కూడా అంతే బాగుంది. ఇక్కడైతే పులిహోర అనమాట. పులిహోర ఆల్వేస్ స్పెషల్, చాలా బాగుంటుంది అమ్మ వాళ్ళు చేసే పులిహోర. ఇంకా ఇక్కడైతే గారెలు, గారెలు ఒక క్లిప్ మాత్రమే చూపించాను కదా, ఇదైతే ఫైనల్ అవుట్పుట్ అనమాట.
అందరూ కలిపి రాసి మీద ప్రిపేర్ చేసిన నైవేద్యం ఇదైతే పొంగలి అంటాము, బెల్లపన్నం అని కూడా అంటాము, మీరేమంటారు? తర్వాత అయితే ఇది నార్మల్ ప్లెయిన్ వైట్ రైస్ అనమాట. ఇంకా తర్వాత ఇందాక రెండు రకాల పప్పు ఐటమ్స్ చూసాం కదా, ఇప్పుడు ఇది సాంబారు. కళ్ళు తిప్పలేదు అందుకే అలా ఉంది, సాంబార్లా లేదు కదా చూడ్డానికి, కానీ చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా ఫైనల్గా ఇదైతే పాయసం. పాయసం అయితే అల్టిమేట్, అసలు సూపర్గా కుదిరింది.
ఇలా పాటలు పాడేవాళ్ళు గుడి లోపల పాటలు పాడుతున్నారు, భోజనం చేసేవాళ్ళు చేస్తూ ఉన్నారు.
ఇంతటితో మా వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ కమెంట్ చేయండి, మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ చూడాలనిపిస్తుందో కూడా కమెంట్ చేయండి. అంతే మరి, మళ్ళీ కలుద్దాం. Bye bye. Please do subscribe my channel.